ఆచన్పల్లిలో BSR గార్డెన్స్ వద్ద వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతిని ఆచంపల్లి ప్రజలతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాంత్ రెడ్డి, రామకృష్ణారెడ్డి, కొండారెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, చెన్నారెడ్డి, భాస్కర్ రెడ్డి, హేమసుందర్, బ్రహ్మారెడ్డి, పవన్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, సుబ్బారెడ్డి, శ్రీనివాసరెడ్డి, వెంకట్రామరెడ్డి, ధర్మతేజారెడ్డి, హనుమారెడ్డి, సుదర్శన్ రెడ్డి, సుబ్బారెడ్డి, శంకర్రెడ్డి, చలా ధనుంజయ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారు కొద్దిగా ఇటు జరగండి, కొద్దిగా ఇటు సైడ్ జరగండి.
నా సైడ్ సైడ్.
ఒకటే పూలు వేయాలి, రెండు పూలు వేసినాను వాడు.
అరే క్యాంపులు దూరం ఉంటారేంటి రా, లేదు దూరం ఉంటుంది.
మహానంది ఆడ మసలు టైం పని నడుస్తుంది.
దివంగత నేత వైఎస్ఆర్ 75వ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ అభిమానులు ఆచన్పల్లి ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలతో అర్పించడం జరిగింది. అదేవిధంగా ఆయన చేసిన సంక్షేమ పథకాలు ఇప్పటికీ ప్రజల్లో అందరిలో ఆయన చిరకాలం నిలిచిపోయారు. సంక్షేమ పథకాలు 108 అని, ఫీజు రీయింబర్స్మెంట్, మళ్ళీ 104, ఇలాంటి సంక్షేమాలు చాలా ఉన్నాయి.